అనుకున్న స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు పబ్లిక్ బయటికి రాలేదు. ఈ మాట బాగా వినిపించింది మాకు.
అవునండి. ఎట్లా ఇప్పుడు ఒకటండి,
కేవలం కేసులకు భయపడి బయటికి రాలేదా?
అంతే మరి, అంతే కేసులకు భయపడే. అంతకుముందు ఇన్ని కేసులు ఎక్కడ ఉన్నాయండి? ఇన్ని కేసులు ఉంటే అసలు వాళ్ళు ఎట్లా పనిచేయగలిగేవాళ్ళు? వైసీపీ వాళ్ళు ఎట్లా గెలవగలిగేవాళ్ళు? వాళ్ళు గెలిచారు కదా, మరి గెలవకుండా ఏమీ కూర్చోలేదు కదా. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, why not 175, why not Kuppam, why not, why not, why not అనే మాటలు చంద్రబాబు నాయుడు అరెస్టు ముందు ఎక్కువ ఉన్నాయా, అరెస్ట్ తర్వాత ఉన్నాయా?
అరెస్ట్ ముందే.
అరెస్ట్ ముందే ఉన్నాయి. అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే, ఇప్పటి వరకు టెర్రరైజ్ చేసింది, భయపెట్టింది చాలదు, ఇంకా స్థాయిలో మా నాయకుడికే దిక్కులేదు, మేమెంత అనుకునే పరిస్థితుల్లో కార్యకర్తల్ని తీసుకురావాలి అన్న ఉద్దేశంతో అరెస్ట్ చేశారు. ఆ అరెస్టు తోటి మొత్తం డామిట్ కథ అడ్డం తిరిగినట్టు మొత్తం అడ్డం తిరిగిపోయింది. అడ్డం తిరిగిపోయి మళ్ళీ జవసత్వాలు వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. అంతకుముందు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళు చేసిన పనులు, మాట్లాడిన మాటలు, కొడాలి నాని కావచ్చు, లేదు అనుకుంటే వల్లభనేని వంశీ కావచ్చు, రోజా కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ ఎలాంటి మాటలు మాట్లాడారు. అలాంటి మాటలు మాట్లాడితే అధినాయకుడి దగ్గర నుంచి ఒక్క మందలింపు కానీ ఒక్క మాట కానీ లేదు. ఎందుకంటే వాళ్ళు స్క్రిప్ట్ ప్రకారం చదివారు కాబట్టి.
సో మొత్తం మీద ఈ 4.5 సంవత్సరంలో సో మాటలు తోటల్లా పేలాయి, కేసులు జరిగాయి. అంత ఫైనల్గా అయితే ఒక్క 1.5 మంత్లోనే ఎలక్షన్ కూడా జరగబోతుంది. ఈసారి నువ్వా నేనంట్లు కూడా జరుగుతుంది. సో ఒక పొత్తులతో వాళ్ళు ప్రతిపక్షాలు ముందుకు వస్తుంటే మరోపక్కన సింగిల్గా వస్తాయని చెప్పి ఆయన కూడా వస్తున్నారు. సో మొత్తం మీద ఈయన పథకాలను నమ్ముకొనే ముందుకు వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వేరే విధంగా అయితే ఇక్కడ ఏం కనపట్లేదు. కేవలం 60 నుంచి 70 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చారంటే అది మామూలు విషయం అయితే కాదు. సో నేను ఇచ్చిన పథకాల వల్లే నాకు ఓట్లు పడతాయని చెప్పి ఆ నమ్మకంతో ముందుకెళ్తున్నారు. సో అది ప్రజలే నిర్ణయిస్తారు. ఓ పక్క పొత్తుతోటి తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారిని కలుపుకొని పోతుంది.
అలా కాదండి, ఒక మాట ఇక్కడ. ఇప్పుడు ఆయన ఏమనుకుంటున్నారు, నా పథకాల ద్వారానే నేను
ఇచ్చిన హామీలో 90% నేను నెరవేర్చాను అంటున్నారు.
90% నెరవేర్చలేదు, అది ప్రజలకు తెలుసు. అక్కడ జరిగింది ఏంటంటే, పూర్తి స్థాయిలో ఎన్నికలను మాత్రమే దృష్టిలో పెట్టుకుని ప్రజలకు తాయిలాలు పంచిపెట్టడం మాత్రమే జరిగింది. అక్కడ అభివృద్ధి జరగలేదు. సంక్షేమము అభివృద్ధి ఎలా ఉండాలంటే అవి ఒకదాన్ని ఒకటి మింగేసేలా ఉండకూడదు. అవి రెండు ఒకదాని పక్కన ఒకటి వెళుతూ ఉండాలి. ఒక పక్క సంక్షేమం ఉండాలి, ఒక పక్క అభివృద్ధి ఉండాలి. అలా ఎప్పుడు ఉంటుంది? ప్రణాళికాబద్ధంగా ఆలోచిస్తే ఉంటుంది. అక్కడ అసలు ప్రణాళిక ఏది, ప్రణాళికాబద్ధమేది?
అంటే సంక్షేమ పథకాలు అందినట్లేని మీరు అనేది? ఓ పక్క అభివృద్ధి జరగలేదంటే సంక్షేమ పథకాలు అందినట్లే కదా.
సంక్షేమ పథకాలు అభివృద్ధి వస్తే రాష్ట్రం మొత్తానికి ఉపయోగపడుతుంది. సంక్షేమం వస్తే ఎవరికి వస్తుంది? పేద బడుగు వర్గాలకు వస్తుంది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పేద బడుగు బలహీన వర్గాల కోసమే ఈ ప్రభుత్వం ఏర్పడిందని ప్రతి మీటింగ్లో ఆయన చెప్తూనే ఉన్నారు.
నో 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 కాదు, ఆయన చెప్పుకోవచ్చు,
నా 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 అని ఈ మధ్యకాలంలో ఈ పేరు బాగా వినిపిస్తుంది.
ఆయన చెప్పుకుంటారు. నువ్వు ఎన్ని సంవత్సరాలు చేపలు ఇస్తావు వాళ్ళకి? చేపలు పట్టడం నేర్పించవా? చేపలు పట్టుకోవడం అవసరం అని చెప్పవా నువ్వు? అభివృద్ధి జరిగితేనే చేపలు పట్టడం నేర్చుకుంటారు వాళ్ళు.
అభివృద్ధి అంటే ఏ విధంగా జరగాలండి మీరు?
అభివృద్ధి అంటే పరిశ్రమలు రావాలి.
సో వాళ్ళు ఆర్థికంగా కొంచెం పైకి వచ్చిన తర్వాతే ఒక స్టెప్ నేర్చుకుంటారు.
అలా కాదండి,
ఒకేసారి మనం ఏ విధంగా అని చెప్పి వాళ్ళు.
ఇప్పుడు అమ్మఒడి పథకం ఉంది. అంతకుముందు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆరోగ్యశ్రీ వచ్చినప్పుడు చాలామంది ఏం మాట్లాడారంటే, అసలు ఒక పేదవాడికి ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఎలా ఉంటుందో చూపించిన మహానుభావుడు వైఎస్ఆర్ అన్నారు. కానీ అది ఒకవైపు మాత్రమే, నాణ్యానికి ఒకవైపు మాత్రమే. నాణ్యానికి రెండో వైపు ఈ బస్తీ దవాఖానాలు లాంటివి ఉంటాయి కదా, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అంటారు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉంటాయి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి, జనరల్ హాస్పిటల్స్ ఉంటాయి. మరి ఇలాంటి హాస్పిటల్స్ని స్ట్రెంగ్తన్ చేసి ఎక్కువ మంది డాక్టర్లని గవర్నమెంటే అపాయింట్ చేసుకుని, ఇప్పుడు ప్రతి జిల్లాకు ఒక పెద్ద ఆసుపత్రి ఉంది, అట్లా కాకుండా మండలానికి ఒక హాస్పిటల్ తీసుకొచ్చేటట్లు, ఒక్కొక్క 2-3 దగ్గర దగ్గర ఉన్న గ్రామాలకి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తీసుకొచ్చేటట్లు బడ్జెట్ను గనక అలకేట్ చేసున్నట్లయితే గనక ఇవాళ ఆరోగ్య రంగం ఎంత పరిపుష్టమై ఉండేది. అంటే ప్రభుత్వము తన బాధ్యత నుంచి తను తప్పుకోవడం కోసం తన బాధ్యతని ప్రైవేట్ రంగానికి బదలాయింపు చేసిందే ఆరోగ్యశ్రీ కార్యక్రమం అక్కడ. అట్లా కాకుండా నువ్వు ఆరోగ్యశ్రీ పథకానికి ఎన్ని కోట్లు పెట్టావో అన్ని కోట్లని అసలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్విప్మెంట్ ఎందుకు ఉండదు, ఎందుకు ఉండకూడదు? నేను అడుగుతుంది అది. ప్రైవేట్ హాస్పిటల్లోనే ఎందుకు ఉండాలి? ఆ ప్రైవేట్ హాస్పిటల్కే పేద జనం ఎందుకు వెళ్ళాలి? అలా అమ్మఒడి పథకం కూడా అదే. నువ్వు గవర్నమెంట్ బళ్ళను గనక బాగా సంస్కరించున్నట్లయితే గనక ఆ బడులకి రంగులేసుకునే దాని మీద పెట్టిన శ్రద్ధ ఏదో దాని పెచ్చులకి సిమెంట్ చేయడానికో లేకపోతే టీచర్లను అపాయింట్ చేయడానికో నువ్వు శ్రద్ధ చూపించినట్లయితే కనుక గవర్నమెంట్ స్కూల్స్ బాగుండేవి. అప్పుడు నీకు అమ్మఒడి పథకంతో పని ఏంటి అసలు? అసలు ఒక పేదవాడు, నువ్వు అనుకునే పేదవాడు, ఎవరికైతే అమ్మఒడి పథకానికి అర్హుడైన పేదవాడు ప్రైవేట్ స్కూల్కి ఎందుకు వెళ్ళాలి, గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు వెళ్ళకూడదు? మేమందరం గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. మీరు కూడా బహుశా గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే ఉంటారు చిన్నప్పుడు. ఏ గవర్నమెంట్ స్కూళ్ళు అంటే అంత తీసేసి ఉన్నాయా? అంత వెళ్ళకూడని ప్రదేశాలు అవేమన్నా?
ఇప్పుడు అక్కడ మంత్రి ఎవరండి? విద్యాశాఖ మంత్రి ఎవరు? బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మంత్రి. ఆయన ఒక ప్రెస్ మీట్లో ఏం చెప్పారు అంటే, టీచర్ల కొరత వల్ల కొన్ని స్కూళ్ళను మూసేస్తున్నాము, కొన్ని స్కూళ్ళను విలీనం చేస్తున్నాము అని చెప్పి ఒక గొప్ప ప్రకటన అయితే చేశాడు. అదేదో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోబెల్ బహుమతి వచ్చింది అన్నంత రీతిలో చెప్పాడు. ప్రభుత్వ టీచర్ల కొరత రావడం ఏంటండి? స్కూళ్ళను విలీనం చేయడం ఏంటండి? గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళేది ఎవరండి? పేదవాళ్ళు. గవర్నమెంట్ స్కూల్స్కి పోనీ ఏమైనా బస్ సౌకర్యం ఉంటుందా? ఇప్పుడు ఆ తల్లో తండ్రో కూలీనాలి చేసుకునేవాళ్ళు వాళ్ళు పక్కూరు స్కూలుకి తీసుకెళ్ళి చదువు చెప్పిస్తారా?
సరే చూద్దాం మేడం. ఎందుకంటే
లేదండి, మీరు కాదండి, ఇవి ప్రజలకు తెలియాలి. వీళ్ళు చేసిన మేము అభివృద్ధి అభివృద్ధి అని చెప్పుకుంటున్న మేడిపండు ఏంటో విప్పి చూపించాల్సిన అవసరం మీడియాగా ఉంది. ఇప్పుడు ఇది నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నా మీకు. మరి ఇలాంటి నేను అమ్మఒడి చేశాను, అది చేశాను, ఇది చేశాను అంటే సంక్షేమము ఎంతవరకు అనే దాని గురించి మన చర్చ మొదలైంది. దానికి కట్టుబడి మాట్లాడుతున్నా నేను. ఇది ఏదైతే ఉందో ఈ సంక్షేమం అనేది వద్దని ఎవ్వరూ చెప్పరు. సంక్షేమం ఉండవలసిందే. సంక్షేమం ఎలా ఉండాలి? ఆల్రెడీ మనకున్న ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో అట్లాంటి వాటిని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ పేదలకు వాటిని దగ్గరకు చెయ్యాలి. నువ్వు అమ్మఒడి 15,000 ఇస్తానంటావు, ముందు ఇంట్లో ఉన్న పిల్లలందరూ ఇద్దరు పిల్లలకి ఇస్తానన్నావు, తర్వాత ఒకరికే ఇస్తానన్నావు. అంటే ఒకరిని ప్రైవేట్ స్కూల్లో చదివించి ఇంకొకరిని గవర్నమెంట్ స్కూల్లో చదివించాలా? మరి అలాంటప్పుడు గవర్నమెంట్ స్కూల్ మీద నీకే చిన్న చూపు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో పిల్లలు ఇద్దరు ఎట్లా అనుకుంటారు? అసలు తల్లిదండ్రుల ఖాతాలో వేయడం ఏంటి డబ్బులు? వాళ్ళు ఏ స్కూల్లో చదువుకుంటే ఆ స్కూల్ అకౌంట్లోకి వెళ్ళేటట్లు ఉండాలి,
అంటే ప్రైవేట్ స్కూల్స్కి మీరు అకౌంట్లు వేయమంటారా?
అంతే. మరి వాళ్ళు ఫీజు కట్టేది అందుకే కదా. అంటే ఇప్పుడు అమ్మఒడి పథకం పెట్టింది ఫీజు కట్టడానికి కాకుండా వాళ్ళు వాడుకోమని ఇచ్చింది.
మరి మీరే అంటున్నారు కదా గవర్నమెంట్ స్కూల్ ఉండగా ప్రైవేట్ స్కూల్లో ఎందుకు చదవాలి, ప్రైవేట్ స్కూల్కి ఎందుకు మనం ఆ ఫీజు పే చేయాలని.
ఆహా, నేను అమ్మఒడి పథకం తప్పని చెప్తూనే ఒకవేళ అమ్మఒడి పథకమే తీసుకొస్తే మీకు అంత చిత్తశుద్ధి ఉంటే మీరు తల్లిదండ్రుల ఖాతాలో ఎందుకు వేస్తున్నారు? వీళ్ళ మీరు భవిష్యత్తు ఓటర్లుగా చూస్తున్నారు తప్పితే తల్లిదండ్రులుగా చూడట్లేదు. అంటే వీళ్ళకి అమ్మఒడి పథకం ద్వారా డబ్బులు ఇచ్చి వీళ్ళని ఇప్పటి నుంచే ఓట్లు కొంటున్నారా మీరు?